తాజాగా జనగామ జిల్లాలో ఓ కొత్త రకం మోసం బయటపడింది పెట్టెతో పెద్ద మోసానికి స్కెచ్ వేసి అడ్డంగా దొరికింది ఓ ముఠ ఆకాశం నుంచి ఓ పెట్టె ఊడిపడింది అది మీ ఇంట్లో ఉంటే మీరు కోటీశ్వరుడే దాంట్లో అద్భుత శక్తులు ఉన్నాయి అని నమ్మించి ప్రజలను మోసం చేస్తున్న వారిని పోలీసులు అరెస్టు చేశారు సులభంగా డబ్బు సంపాదించడం కోసం కొందరు వేస్తున్న ప్లాన్ ఒక్కోసారి పోలీసులకు కూడా ఆశ్చర్యం కలిగిస్తాయి మనిషికున్న మీద ఉన్న ఆశ దేవుడి మీద ఉన్న నమ్మకం భయాలను తమ అస్త్రాలుగా మల్చుకొని దోచేసే దొంగలు రోజురోజుకు ఎక్కువైపోతున్నారు ఇప్పుడు జనగామ జిల్లాలో దొరికిన ముఠా ఇదే చేసింది కోట్లకు ఆశలు చూపి దోచేస్తుంది ఓ ఇనుపపెట్టెకు చిన్న సెట్టింగ్ చేసి బురిడీ కొట్టిస్తుంది శంకర్ హాసి అజార్ సాసీరామ్ అనే నలుగురు ఆదివారం సాయంత్రం ఆటోలో హైదరాబాద్ నుంచి వరంగల్ వైపు వెళ్తుండగా పెంబర్తి జంక్షన్ వద్ద వాహనాల తనిఖీ చేస్తున్న పోలీసులను చూసి పారిపోయే ప్రయత్నం చేశారు అనుమానం వచ్చి వారిని అదుపులోకి తీసుకుని విచారించగా ఆసక్తికర విషయాలు వెలుగు చూస్తాయి ఆకాశం నుంచి పిడుగులు పడిన సమయంలో ఒక్క అద్భుత మంత్ర పెట్టే తమకు దొరికిందని దానికి ఎన్నో శక్తులు ఉన్నట్లు పలువురికి చెబుతూ పలువురిని నమ్మించారు ఎవరి దగ్గర ఉంటే వాళ్లు ధనవంతులవుతారని చెప్పారు దాని ధర యాభై కోట్లు ఉంటుందని చెప్పి ఐదు నుంచి పది లక్షలకు కుదుర్చుకునేవారు వారి నుంచి లక్షలు అడ్వాన్స్ తీసుకొని కనిపించకుండా పోయేవారు ఇలా ఇప్పటి వరకు ఇరవై లక్షల వరకు మోసం చేశారు తాజాగా వరంగల్ కు చెందిన ఓ వ్యక్తి దానిని కొనేందుకు ఆసక్తి చూపడంతో అతడి దగ్గరకు వెళ్తుండగా జనగామ పోలీసులకు చిక్కారు ఆ పిడుగులు పడ్డప్పుడు వచ్చే మెటల్ ఏదైతే ఉంటుందో ఆ మెటల్ తోటి తయారు పెట్టె ఆ పెట్టె కొన్ని దివ్యశక్తులు ఉన్నాయి ఆ పెట్టె ఎవరి దగ్గర అయితే ఉంటుందో వాళ్లకు అదృష్టం కలిసి వచ్చేసి కోట్ల కోట్ల రూపాయలు వాళ్ళకు వస్తాయని చెప్పని ప్రజల్ని వీళ్ళ మాయ మాటలతో నమ్మించి మోసం చేసి వా దాన్ని ఆ నమ్మిన వాళ్ళకు అడ్డగట్టేసి వాళ్ళ దగ్గర నుంచి కోట్ల కొద్ది రూపాయలు తీసుకొని మేము మోసం చేస్తుంటామని చెప్పని చెప్పారు ఈ వరంగల్ జిల్లాలో ఎవరో ఒక వ్యక్తి వీళ్ళ దగ్గర ఆ పెట్టెని యాభై కోట్లకు మేము కొంటామని చెప్పని అడిగారట అడిగితే ఆ పెట్టెని అమ్మేద్దామని చెప్పని దాన్ని తీసుకొని రావడం జరిగింది లక్కీగా మా సృజన సైజ్ మా వాళ్ళు మా సిఐ గారు మా వాళ్ళు ఆ యొక్క క్రిమినల్స్ని పట్టుకొని విచారించడంతో వారి పండగం అనేది అయితే సదరు పెట్టె కింద భాగంలో బ్యాటరీ వంటివి అమర్చినట్లు పోలీసులు దర్యాప్తులో తేలింది పెట్టె పైన చిన్నపాటి అయస్కాంతం పెట్టగానే అది దానిలో జస్ట్ వైబ్రేషన్స్ వస్తాయి అలాగే పెట్టె పైన వస్తువుతో రాయగానే చిన్న చిన్న నిప్పు వెలిగించినట్లు దానిని తయారు చేస్తారు ఇలాంటి పెట్టెలను తరచూ తయారు చేస్తూ పలువురికి విక్రయించి మోసాలకు పాల్పడుతున్నట్లు పోలీసుల విచారణలో నిందితులు అంగీకరించారు వీరి వద్ద నుంచి తయారు చేసిన మంత్రపు పెట్టే నాలుగు చరవాణులు ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు